స్విట్జర్లాండ్లోని లాక్స్లో జరిగిన హైలైన్ ప్రపంచ ఛాంపియన్షిప్ పోటీలు నరాలు తెగే ఉత్కంఠ మధ్య సాగాయి. వివిధ దేశాలకు చెందిన 43 మంది క్రీడాకారులు స్పీడ్ లైన్, ఫ్రీస్టైల్ హైలైన్ పోటీల్లో పాల్గొన్నారు. స్పీడ్ లైన్ పోటీలో క్రీడాకారులు 110 మీటర్ల పొడవున్న స్లాక్ లైన్పై 60 మీటర్ల లక్ష్యాన్ని వేగంగా పూర్తి చేయాల్సి ఉంటుంది. మహిళల విభాగంలో జర్మనీకి చెందిన సిసిలియా స్టాక్ మొదటి స్థానంలో నిలవగా, బ్రెజిల్కు చెందిన ఎరికా, ఫ్రాన్స్కు చెందిన తానియా మోనియర్ మూడో స్థానంలో నిలిచారు. స్పీడ్ లైన్ పోటీలో పురుషుల విభాగంలో జర్మనీకి చెందిన సాచా గ్రిల్ కొత్త రికార్డును నెలకొల్పాడు. 60 మీటర్లను 26.76 సెకండ్లలో పూర్తి చేసి మొదటి స్థానంలో నిలిచాడు. ఫ్రీ స్టైల్ హైలైన్ పోటీలో క్రీడాకారులు స్లాక్ లైన్పై పలు విన్యాసాలు చేసి న్యాయ నిర్ణేతలను మెప్పించాల్సి ఉంటుంది. మహిళల విభాగంలో సిసిలియా స్టాక్ మొదటి స్థానంలో నిలవగా, ఫ్రాన్స్కు చెందిన లూయిస్, జర్మనీకి చెందిన పింగ్ 2, 3 స్థానాల్లో నిలిచారు. పురుషుల విభాగంలో ట్రిపుల్ యోదాస్ మొదటి స్థానంలో నిలవగా, స్పెయిన్కు చెందిన డేవిడ్ పాలోమో, జర్మనీకి చెందిన ఎమిల్ 2, 3 స్థానాల్లో నిలిచారు.